హల్లెలూయా, దేవునికి స్తోత్రము. మొదటి పేతురు ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనమును చదువుకుందాం. సర్వ శరీరులు గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును, అయితే ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిలిచెను. ఆమేన్. సర్వ శరీరులు గడ్డిని పోలినవారు. సర్వ శరీరులు దేవుని వాక్యములోనికి రావాలి. సర్వ శరీరులు దేవుని వాక్యమునకు లోబడాలి. సర్వ శరీరులు దేవుని వాక్యము దగ్గరకు రావాలి. సర్వ శరీరులు గడ్డిని పోలినవారు, వారి అందము గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును. మనిషి జీవిత కాలము, జీవితము, మనిషి ఆయుస్సు గడ్డితో దేవుడు పోలుస్తున్నాడు. వారి అందము గడ్డి పువ్వుతో పోలుస్తున్నాడు. సర్వ శరీరులు కూడా గడ్డిని పోలిన వారే. దేవుని వాక్యము దగ్గరకు వచ్చినప్పుడు వారి జీవితములో నిత్యము నిలిచునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకములో ప్రభు వాక్యము తప్ప ఏదియు ఎల్లప్పుడూ నిలువదు. దేవుని వాక్యము ఎల్లప్పుడూ నిలిచును. నీ ఆస్తి నిలవదు, నీ అంతస్తు నిలవదు, నీ అందం నిలవదు, నీ గర్వం నిలవదు, నీ చుట్టూ ఉన్న మనుషులు నీతో ఎల్లప్పుడూ ఉండలేరు, నీ రక్త సంబంధులు నీతో ఉండలేరు. ఎందుకంటే సర్వశరీరులు గడ్డిని పోలినవారు. ఆలోచన చేయండి, దేవుడు ఏమి చెప్పాలనుకుంటున్నాడో, దేవుడు నీతో నాతో ఏమి మాట్లాడాలనుకుంటున్నాడో, దేవుని బోధ ఏమై ఉన్నదో, ఆత్మీయ బోధ ఏమై ఉన్నదో మనం గ్రహించాలి. మనకు లోక సంబంధమైన మనసు, లోక సంబంధమైన చెవులు, లోక సంబంధమైన కన్నులు మనకున్నాయి. కానీ ఆత్మీయ నేత్రములు మనకు లేవు, ఆత్మీయ ఆలోచన మనకు లేదు, ఆత్మీయ చెవులు మనకు లేవు. దేవుని వాక్యమును వినాలి, దేవుని వాక్యము వినాలి అని మనస్సును మార్చుకొని దేవుని వాక్యము దగ్గరికి రావాలి. చాలామంది నాకు దేవుడు అవసరం లేదు అనుకుంటారు. ఎందుకంటే వారి చుట్టూ ఉన్న పరిస్థితిని బట్టి, వారికి ఉన్నటువంటి ధనం బట్టి, వారికి ఉన్నటువంటి గొప్ప ఐశ్వర్యం బట్టి, వారికి ఉన్న ప్రజా బలము బట్టి దేవుడు అవసరం లేదు, నాకు వీరు చాలు అనుకుంటూ ఉంటారు. కానీ వారితో దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నీవు గడ్డిని పోలిన వాడివని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. ఇలాంటి జీవితమును దేవునికి విరోధముగా జీవించడం, గర్విష్ఠులుగా బ్రతకటం, దేవుడు లేడని మాట్లాడడం, దేవుని ఇష్టానుసారంగా మాట్లాడడం వలన మీరేం పొందుకుంటారు? రండి, దేవుని వద్దకు రండి, నిత్యము నిలిచే దేవుని వాక్యము వద్దకు రండి. దేవుని వాక్యము తప్ప ఏదియో నిత్యము నిలవలేదు, నిత్యము జీవించలేదు. ఆలోచన చేయండి. ఏది ఉన్నతమైనది, ఏది ఉత్తమమైనది, ఏది మేలైనది మీ జీవితంలో గ్రహించాలి, నేర్చుకోవాలి. దేవుని పాఠం నేర్చుకోవాలి, దేవుని బోధ వినాలి, దేవుని వాక్యం చదివి గ్రహించాలి. దేవుడు అనగానే నిర్లక్ష్యము, దేవుడు అనగానే ఇష్టానుసారంగా మాట్లాడడం. ప్రియమైన వారులారా, మీరు గడ్డిని పోలి ఉంటారా లేదా నిత్యము నిలుస్తారా? మీరు లోక సంబంధులైతే గడ్డిని పోలిన వారే, దేవుని సంబంధులైతే నిత్యము నిలుస్తారు. హల్లెలూయా. గమనించండి, నిత్యము నిలిచె నిలిచెదరు, మీ పేరు నిలిచెను. అనేక మందికి మీరు ఆశీర్వాదకరముగా మారాలంటే దేవుని వద్దకు రండి, దేవుని వాక్యముకు లోబడండి. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించి విస్తరించు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యమును మీరు గ్రహించాలని దేవుని పేరిట మిమ్మల్ని నేను కోరుకుంటూ ఈ వాక్యమును ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.